హలో అండి, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మొదటి శుక్రవారం కాబట్టి నా ముగ్గు అనేది ఇలా ఉంది, ఇలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. సో బట్ ఈరోజు ఎలాగో మొదటి శుక్రవారం వచ్చేసింది శ్రావణ మాసంలో, అలాగే నాగులచవితి కూడా వచ్చేసింది కాబట్టి నేను టెంపుల్కి అనేది వెళ్దామని అనుకుంటున్నాను. బట్ వెళ్ళే ముందు నేను చిన్న మేకప్ అనేది వేసుకుంటున్నాను. సో బట్ అది కూడా మీతో షేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. సో ఎవ్రీడే కాకుండా నేను ఎప్పుడైనా ఇలా వెకేషన్స్కి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు నేను ఇలా సింపుల్గా మేకప్ వేసుకుంటాను. ఇది నా మేకప్ ఐటమ్స్ అనమాట నేను వాడేది. సో నేను మ్యాక్సిమం లాక్మే క్రీమే నేను ఎక్కువ యూజ్ చేస్తాను, లేకపోతే నేను అదర్స్ యాడ్ చేసుకుంటాను. సో నేను ఇక్కడ మాయిశ్చరైజర్ చూపిస్తున్నాను, లాక్మే పీచ్ మిల్క్ అనమాట. సో ఇది మనకు ఏ మేకప్ అన్నా ఫస్ట్ మనం వేసుకునే ముందు మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ మనం యాడ్ చేయాలండి. సో ఎందుకంటే మనకు ఫేస్ అనేది కొంచెం డల్నెస్ లేకుండా కొంచెం మనకు స్మూత్గా రావాలంటే ఫస్ట్ మాయిశ్చరైజర్ని వాడాలి. ఎనీథింగ్ ఏదైనా ఉండొచ్చు, పాండ్స్, నివియా ఇంకా అదర్స్ ఏవైనా ఉన్నా కూడా మనం కంపల్ కంప్లీట్గా వాడుకోవాలి. బట్ నేను అలాగే ఇక్కడ మాయిశ్చరైజర్ అనేది కంప్లీట్గా వాడుతున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనం ఇది వాడిన ఒక టూ మినిట్స్ మాత్రం మనం దీనిపైన ఎలాంటిది యూజ్ చేయకూడదు, అప్పుడే మనకు వేసుకున్న మేకప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో బట్ నేను టూ మినిట్స్ తర్వాత నేను ఇక్కడ ప్రైమరీ అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఈ ప్రైమరీ అనేది నేను యూజ్ చేస్తున్నాను, టూ మినిట్స్ అయిపోయింది కాబట్టి ప్రైమరీ అనేది, ఎందుకంటే మనం వేసుకున్న మేకప్ అనేది మనకు పాడవకుండా డల్నెస్ లేకుండా ఓపెన్ పోర్స్ ఏమైనా ఉంటే క్లోజ్ అవుతాయి. మనం వేసుకున్న మేకప్ కూడా కంప్లీట్గా స్కిన్ పైన అలాగే స్టిచ్ అయి ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం నేను ప్రైమర్ అనేది యాడ్ చేసుకొని యూజ్ చేసుకుంటున్నాను. ఇలా మనకు వన్ డే కంప్లీట్గా మన మేకప్ అనేది చెరిగిపోకుండా ఇలా నీట్గా అనేది ఉంటుంది. సో బట్ ప్రైమరీ అనేది నేను యూజ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో మనం ఫేస్కి కాకుండా నెక్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు, చాలా మంచిగా. ఎందుకంటే ఫేస్ బ్రైట్గా ఉండి నెక్ బ్లాక్గా ఉంటే మనకు అంత కంఫర్టబుల్గా ఉండదు, మనం రెడీ అయినట్టు కూడా క్లియర్గా తెలిసిపోతుంది. బట్ అందుకోసం ఇది ఇక్కడ ఫౌండేషన్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ నేను లాక్మే ఫౌండేషనే క్రీమ్ వాడతాను. సో నాకు తెలిసినప్పటి నుంచి నేను లాక్మే ఫౌండేషనే వాడుతుంటాను అనమాట. బట్ ఈ చూసారా నేను ఎంత చిన్నగా తీసుకుంటున్నాను. సో స్మాల్ అయితే నేను ఎక్కువ యూజ్ చేయనండి, చిన్నగా కొంచెం స్మాల్ అనేది ఎనీథింగ్ ఏదైనా కానీ కొంచెం లైట్గా తీసుకుంటాను. మరి హెవీ మేకప్ కూడా నాకు ఇష్టం ఉండదు. సో అందుకోసమే చిన్నగా నేను ఇక్కడ ఫేస్ అంతా అప్లై చేసుకొని అదర్ థింగ్ నెక్ కూడా నేను ఫౌండేషన్ అనేది క్రీమ్ యాడ్ చేసుకుంటున్నాను. సో లైట్గా చూసారు కదా, నా మేకప్ కూడా లైట్గా ఉంటుంది. సో అప్పుడే నేను కంఫర్ట్గా ఫీల్ అవుతాను. హెవీ మేకప్ వేసుకుంటే నాకే ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. సో అందుకోసమే లైట్గా నేను ఇలా ఫేస్కి నెక్కు ఇలా కవర్ చేసుకుంటూ ఫౌండేషన్ అనేది వేసుకుంటున్నాను. సో ఇలా ఫౌండేషన్ అనేది మనకు బ్రైట్గా కనిపించడానికి, సో మన ఫేస్ అనేది నీట్గా కూడా కనిపిస్తుంది. సో అందుకోసమే ఇక్కడ ఫౌండేషన్ అనేది నేను లైట్గా ఫౌండేషన్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కూడా డెఫినెట్గా ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను.
మరీ ఎక్కువ రుద్దకూడదు, లైట్గా మనం అనేది అప్లై చేస్తే చాలు. మరి ఎలాగో ఫౌండేషన్ పెట్టేసాం కదా, రబ్ చేసినట్టు చేయకూడదు, స్మూత్గా అనేది హ్యాండిల్ చేసుకోవాలి ఇక్కడ. సో నెక్స్ట్ ఇక్కడ కంపాక్ట్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. సో లైట్గా యాడ్ చేస్తున్నాను, మరీ ఎక్కువ కాకుండా. సో నేనైతే ఇక్కడ చూపిస్తున్నట్టు నేను ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఎక్కువగా మరీ గట్టిగా అనేది మనకు ఇక్కడ ప్రెస్ చేస్తూ చేయకూడదు, మనం వేసుకున్న మేకప్ అనేది దానికే వచ్చేస్తుంది కాబట్టి లైట్గా మనం యాడ్ చేసేసుకోవాలి. అదర్ థింగ్ నెక్ కూడా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. సో నెక్ ఫేస్ సేమ్ ఉంటేనే కదా మనకు ఏదైనా రెడీ అయిన ఒక కంఫర్ట్గా మనకు నీట్గా అనేది కనిపిస్తుంటుంది. చాలా మటుకు చాలామంది ఏం చేస్తుంటారు, నెక్ అనేది అవాయిడ్ చేస్తుంటారు. సో నెక్కు హెయిర్స్కి అన్నింటికి మనం కొంచెం కంపాక్ట్ అనేది యాడ్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది అనమాట మనకు కూడా. సో నీట్గా కూడా కనిపిస్తూ ఉంటుంది అదనమాట. నెక్స్ట్ నేను ఇక్కడ సింపుల్గా ఇలా వేసుకున్నాను. సో నెక్స్ట్ ఇక్కడ నేను చిన్నగా ఐబ్రో పెన్సిల్ అనేది యాడ్ చేసుకుంటాను. సో ఇది చాలా పెద్దగా ఉన్నది, సో నేను రబ్ చేయడం వల్ల చిన్నగా అయిపోయింది అనమాట. సో నేను ఇక్కడ ఇది కూడా లాక్మీలో ఏదైనా ఎదర్ అదర్లో ఎక్కడైనా ఉంటుంది. సో నేను ఇక్కడ సింపుల్గా నేను ఐబ్రోస్కు అనేది నేను పెట్టుకుంటున్న ఐబ్రో పెన్సిల్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. సో మనం ఎంత రెడీ అయినా కూడా మనకు ఐబ్రోస్ అనేది సరిగ్గా లేకపోతే మన ఫేస్ అంతా అంత నీట్గా కనిపించదు కాబట్టి చిన్నగా ఐబ్రో పెన్సిల్ అనేది యూజ్ చేసుకోవాలి. సో లాక్మే ఇక్కడ కాజల్ అనమాట, ఇది కూడా నేను లైట్గానే యాడ్ చేసుకున్నాను. సో మరి హెవీ లేకుండా, హెవీ లుక్ లేకుండా లైట్గా మనం నేనే యాడ్ చేసుకుంటాను. సో ఇదండి, నేను సింపుల్గా నేను ఎవ్రీ డే కాకుండా ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా సింపుల్గా యాడ్ చేసుకునే మేకప్ అనమాట. సో బట్ ఏంటంటే మీరు ఆగాగి మాట్లాడుతున్నారు అని చెప్తున్నారు అనుకుంటున్నారేమో, బట్ ఇది ఇదేంటంటే నేను కొంచెం మీకు చూపిస్తూ చెప్తున్నాను. సో ఇది లాక్మే లిప్స్టిక్ అనమాట, నేను యాడ్ చేసుకున్నాను. సో నేను చాలా మటుకు లాక్మే అదరు వాడకుండా లాక్మీనే వాడుతుంటాను. సో మరి ఏమీ లేకుండా ఇలా సింపుల్గా అనేది యాడ్ చేసుకుంటాను. చూసారు కదా, ఇప్పుడు కొంచెం నా ఫేస్లో అనేది లుక్ అనేది వచ్చేసింది. సింపుల్ లుక్లో బాగుంటారని చెప్పేసి నేను ఇలా సింపుల్గా లిప్స్టిక్ అనేది యాడ్ చేసేసుకున్నాను. నేను ఇక్కడ ఇప్పుడు నా స్టిక్కర్స్ అనేది వెతుకుతున్నాను అనమాట. సో మనం ఎంత రెడీ అయినా కూడా బట్ మనకు స్టిక్కర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా. మనకు ఫేస్కి కలర్ రావాలంటే ఫస్ట్ బొట్టు అనేది పెట్టుకోవాలి. బట్ నేను ఇక్కడ నా డ్రెస్కి మ్యాచ్ అయ్యే స్టిక్కర్ అనేది పెట్టుకుంటున్నాను.
సో how is look, ఎలా ఉంది అని అడుగుతున్నాను అనమాట. సో ఇలా నేను సింపుల్గా మేకప్ అనేది రెడీ చేసుకున్నాను. సో లైట్గా నేను ఇప్పుడు జుట్టు కూడా వేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ హెడ్ బాత్ చేశాను కాబట్టి కొంచెం లైట్గా ఒక క్లిప్ పెట్టేసుకొని టెంపుల్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. సో బట్ అందుకోసమే నేను ఇక్కడ క్లిప్స్ అనేది తీసుకుంటున్నాను అనమాట. చిన్న చిన్న పోంటేలాగా అప్పుడప్పుడు నాకు కొంచెం టైం ఉన్నప్పుడు వేసుకుంటాను. అదర్ థింక్ ఎప్పుడైనా నేను కొంచెం హడావుడిగా ఉన్నప్పుడు మాత్రం ఇలా చిన్నగా పఫ్ అది వేసుకొని ఒక క్లిప్ అనేది పెట్టుకుంటాను. సో నేను అక్కడ ఇక్కడ నేను అదే చేస్తున్నాను. బట్ నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ టైం కూడా నైన్ థర్టీ అలా అవుతుంది అన్నమాట. సో టెంపుల్కి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో తెలీదు అక్కడ, అందుకోసమే కొంచెం ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళాలి అనుకున్నాను. సో అందుకే చిన్న పఫ్ అనేది వేసుకుంటున్నాను అన్నమాట. సో టూ క్లిప్స్ అనేది పెట్టేసుకొని ఒక బిగ్ క్లిప్ మాత్రం నేను సైడు పోంటేలు తీసుకొని క్లిప్ అనేది పెట్టేసుకుంటాను. సో చాలా మటుకు నేను ఇలా అంటే నాకు ఇలాగే ఇష్టం, పఫ్ వేసుకునే హెయిర్ స్టైల్ అంటేనే ఇష్టం అనమాట. నేను పాపెట్టు అవన్నీ చాలా తక్కువ తీసుకుంటాను, ఒకప్పుడు చాలా తీసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు నేను ఆ లుక్ నాకు ఇష్టం అనిపించట్లేదు. బట్ ఇలానే నాకు కంఫర్ట్గా ఉంటుంది. సో అందుకోసమే ఇలాగే నేను మెయింటైన్ చేస్తుంటాను అన్నమాట. ఇది నా ఫైనల్ లుక్ అనమాట. టోటల్గా ఇలా ఉంది. సో ఎలా ఉందో మీరు కామెంట్ కూడా చేయండి. సో నా లుక్ ఎలా ఉంది, నా హెయిర్ స్టైల్ ఎలా ఉంది, నేను మేకప్ వేసుకున్నాను కదా, ఫైనల్లీ ఈ లుక్ ఎలా ఉందనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడైనా ఒకసారి నేను రెడీ అయ్యే విధానం అయితే ఇలా ఉంటుంది. సో టోటల్గా మొత్తం రెడీ అయిపోయాను. సో ఇలా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. సో మనం ఎంత రెడీ రెడీ అవ్వాలనుకున్నా మనకు సెట్ అయ్యేలాగానే రెడీ అవ్వాలి. బట్ ఇక్కడ నేను అదే చేశాను. సో హెవీ లేకుండా మరీ సింపుల్ లేకుండా మీడియంలో నేను ఇలా రెడీ అవు అయిపోతుంటాను అనమాట. సో నా డ్రెస్కి మ్యాచింగ్ అనేది కమ్మలు పెట్టుకోవాలనుకున్నాను, ఇయర్ రింగ్స్. సో బట్ ఇప్పుడు నాకు టైం అనేది లేదు. సో నేను డైలీగా ఇవే ఇయర్ రింగ్స్ అనేది వాడుతుంటాను. సో అవే మీకు చూపిస్తున్నాను. సో మనం ఎంత రెడీ అయిపోయినా ఏమున్నా కూడా ఫస్ట్ మనం కుంకుమ బొట్టు పెట్టుకుంటేనే మన ఫేస్లో అనేది కళ అనేది వచ్చేస్తుంది. బట్ నేను ఇక్కడ గంధం బొట్లు అనేది పెట్టుకుంటున్నాను. నేను ఆల్మోస్ట్ పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను బొట్టు పెట్టుకుంటాను. సో మీకు షేర్ చేయాలని చెప్పేసి నేను చిన్నగా ఇక్కడ మేకప్ అనేది నేను యాడ్ చేసుకుంటూ చూపిస్తున్నాను. సో నేను గంధం అని పెట్టుకొని చిన్న కుంకుమ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారా, కుంకుమ పెట్టుకునేసరికి నా ఫేస్లో మంచి కళ అనేది కనిపిస్తుంది. సో ఎవ్రీ ఉమెన్ ఎవరీ వాళ్ళు కూడా మనకు ఎన్ని ఎంత రెడీ అయినా ఫస్ట్ చిన్న కుంకుమ అనేది పెట్టుకుంటే మన ఫేస్ అంతే కొంచెం ఎక్కువ గ్లో అనేది వచ్చేస్తుంది. సో బట్ నేను ఇక్కడ గంధం పెట్టేసుకొని ఇక్కడ కూడా నేను కుంకుమ అనేది పెట్టేసుకుంటాను. సో నాకు చాలా ఇష్టం. ఫస్ట్ నేను ఇక్కడ విభూది కూడా పెట్టుకునేదాన్ని, కాకపోతే మరీ హెవీగా ఉంటుంది టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి ఎందుకనేసి స్కిప్ చేశారనమాట. సో యాక్చువల్లీ చెప్పాలంటే నేను మర్చిపోయాను, కుంకుమ మీద ఉన్న ధ్యాస దాని మీద లేకుండా పోయిందనమాట. సో how is look, నా లుక్ అనేది ఇలా ఉంటుంది. సో ఇప్పుడు నేను టెంపుల్కి అనేది వెళ్తాను, ఓకేనా, చూపిస్తాను అక్కడ కూడా. సో ఇది నేను ఇంట్లో చేసుకున్న సింపుల్ పూజ అనమాట. సో కొంచెం హెవీగా చేసుకుందాం అనుకున్నా, సో నేను మర్చిపోయి అలాగే పడుకోవడం వల్ల లేట్గా నేను లేవడం వల్ల ఇలా డిలే అయిపోయింది. సో ఇక్కడ నేను టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాను. మా వారు అంటున్నారు ఆల్మోస్ట్ ఇక్కడ నైన్ థర్టీ అవుతుంది, ఇంకా నువ్వు వీడియోలు అన్నీ సెట్ చేసుకుంటున్నావు అని చెప్పేసి అంటున్నారు. సో అందుకోసమే ఆల్రెడీ పూజ సామాను కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాను. సో ఫుల్ హెవీ జనాలు అయితే చాలా ఉన్నారు. ఇది నాగదేవత టెంపుల్ అన్నమాట. నేను ఎక్కడో చివర్లో ఉన్నాను, చూసారు కదా, ఎక్కడో చివర్లో ఉన్నాను. అక్కడ లోపల ఒక పుట్ట ఉంటుందన్నమాట. నా పూజ సామాను ఇక్కడ తీసుకున్నాను. సో ఎంత టైం అవుతుందో చూడాలి. ఈరోజే కొంచెం ఎండ కూడా బాగా వచ్చేస్తుంది అన్నమాట. నా బ్యాక్ ఇంత ఉన్నారు, ఫ్రంట్ ఇంకా చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరు లోపలికి వెళ్ళిన వాళ్ళు మాత్రం తొందర రావట్లేదు. వాళ్ళు పాలు గుడ్లు అన్నీ ప్రసాదాలు పెట్టి పసుపు కుంకుమ వేస్తున్నారు. సో ఇక్కడ ఫైనల్లీ టెంపుల్ అనేది ఇలా డెకరేట్ చేశారనమాట. ఇప్పుడు నేను కొంచెం ముందుకు వచ్చేసాను అనమాట, మూవ్ అవుతున్నారు ఇప్పుడిప్పుడే. సో ఇవి నా పువ్వులు, పళ్ళు, పాలు అన్నీ నేను ఇలా ఇందులో స్టోర్ చేసుకున్నాను. ఇక్కడ ప్రసాదాలు కూడా పెడుతున్నారనమాట. ఇది నా పూజ సామాగ్రి. సో కొంచెం ముందుకు వచ్చానమాట, ఒక గుమ్మం దాటేసాను. సో అమ్మవారు అనమాట, నాగదేవత అమ్మవారు. ఇక్కడ పుట్ట ఉంటుంది, అక్కడ పాలు, పండ్లు, పువ్వులు అన్నీ పసుపు కుంకుమలు వేసుకొని అందరూ పూజలు అని చేసుకుంటారు. సో బ్యాక్ నేను ఉన్నాను కాబట్టి చిన్నగా నేను ఇక్కడ క్లిప్ అనేది యాడ్ చేసుకోవడం జరిగింది. సో ఇదండి.
ఇంట్లో పవర్ పోయింది ప్రజెంట్ అయితే. ఇల్లు ఇలా ఉంది, చీకటిగా ఉంది, పవర్ లేదు. బట్ చూద్దాం ఏమవుతుందో, ఎప్పుడు వస్తుందో, నా చెమటలు ఎప్పుడు తగ్గుతాయో మీతో కూడా షేర్ చేసుకోవాలి కాబట్టి చిన్నగా నేను ఇలా చూపిస్తున్నాను. బట్ ఏమనుకోకండి, ఓకేనా? See you, bye. Exactly time అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. సో బట్ ఇంట్లో కరెంట్ కూడా లేదు కాబట్టి ప్రసాదం అనేది గుళ్ళో పెట్టారు. సో ప్రసాదం గుళ్ళో పెట్టింది పడే పడేయకూడదు. సో అందుకోసం ఇంటికి తీసుకొచ్చుకున్నాను. మార్నింగ్ నుంచి ఏం తినలేదు. సో టెంపుల్కి వెళ్ళేసి పూజ అనేది కొంచెం కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రసాదం అనేది తినేద్దామని తీసుకొచ్చాను. సో చీకటి చీకటిగా ఉంది కదా ఇల్లంతా.
సో నేనైతే ఈరోజు టెంపుల్కి వెళ్ళేసి టూ అవర్స్ వెయిట్ చేశాను లైన్లో. ఫుల్ రష్ ఉందనమాట. సో బట్ అట్లీస్ట్ మొత్తానికైతే పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా, ఇలా ఎంత నీట్గా రెడీ అయిపోయాను, మొత్తం చెమటలతో వచ్చేసాను అనమాట ఇంటికి. ఇంటికి వచ్చాను, కొంచెం ఫ్యాన్ అనేది వేసుకుందాం అనుకున్నాను. సో ఇంటికి వచ్చాక పవర్ కూడా పోయింది. ప్రజెంట్ అయితే నేను ఇట్లా బయట నిల్చుని చిన్నగా మీతో షేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. కొంచెం నేను ఇంకా సో ఏం తినలేదు, అలాగే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను. చాలా చాలా రష్ ఉంది. సో అందరు ఈరోజే పండుగలు చేసుకుంటున్నారు కాబట్టి మొత్తానికైతే దర్శనం అనేది కొంచెం టూ అవర్స్ డిలే వచ్చేసాను, ఇంటికైతే వచ్చేసాను. కొంచెం ఫ్యాన్ అనేది వచ్చేస్తే కొంచెం నాకు కూడా గాలి అనేది తగులుతుంది. బట్ చూద్దాం కరెంట్ ఎప్పుడు వస్తుందో ఏమో. ఈ మధ్యన అయితే చాలా పోతుంది. మార్నింగ్ కూడా చాలా చాలా లేట్ అయిపోయింది. నేను ఫైవ్ ఓ క్లాక్కి లేద్దాం అనుకుని అలారం పెట్టుకున్నాను, అలారం మోగలేదు, పవర్ పోయింది, అలాగే పడుకున్నాను. సిక్స్కు నేను నాకు మేలుకు వచ్చింది. డే టైంలో అయితే సిక్స్ ఓ క్లాక్కి నేను రెడీ చేసి పిల్లలకు స్నానానికి లేపే టైంలో నాకు మేలుకు వచ్చింది. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఈరోజు కొంచెం మా ఆయన హెల్ప్ తీసుకొని తను ఈరోజు ఫస్ట్ టైం కొంచెం నా కోసం పని చేశాడు. సో పిల్లల కోసం నేను వంట చేస్తుంటే వాటర్ పెట్టడం, పిల్లలకి వాటర్ పెట్టడం, పాలు తీసుకురావడం, ఫ్రూట్స్ కట్ చేయడం, వాటర్ ఇవన్నీ పోయడం, కొంచెం పిల్లలకు షూ పాలిష్ అలాంటివి చేయడం జరిగింది. సో ఫస్ట్ టైం తను లేచి కొంచెం హెల్ప్ చేయడం వల్ల నా నేను కొంచెం లేట్గా లేచినా కూడా పని అనేది కొంచెం క్విక్గా అయిపోయింది అనమాట. సో మెయిన్గా ఈరోజు శ్రావణ శుక్రవారం, నాగుల పంచమి అన్నీ వచ్చేసాయి. సో ఒక్కొక్కసారి మనం అనుకున్నవి రీచ్ అవ్వలేం కాబట్టి కొంచెం ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకొని సింపుల్గా పూజ చేసుకున్నాను. కొంచెం మంచిగా పూజ చేసుకోవాలి ఈరోజు అని అనుకున్నాను. బట్ ఇంకా టైం అనేది చాలా అయిపోయింది కాబట్టి సింపుల్గా పూజ అనేది చేసుకొని టెంపుల్కి వెళ్ళేసి వచ్చేలోపు ఫుల్ ఫుల్ అయింది. ఓకేనా, బాయ్ అండి, సీ you. So నా వీడియోస్ కానీ మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you, thank you so much.